Front neck, back neck మొత్తం జెరీ, సిల్వర్ జెరీ థ్రెడ్ వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. హ్యాండ్కి చూద్దాం, చాలా బాగా వచ్చింది. హ్యాండ్కి కట్ వర్క్ ప్యాటర్న్ మొత్తం ఇలా వచ్చేసింది అంతా బూటీస్. ఇది కూడా కట్ వర్క్ డిజైనే, చాలా బాగుంది కదా. చాలా మందికి వేస్తూనే ఉన్నా. ఈ డిజైన్ అయితే మస్తు ట్రెండింగ్ మోడల్. ఈ డిజైన్ ఎంతమందికి వేసినా మళ్ళీ మళ్ళీ ఇదే డిజైన్ కోరుకుంటున్నారు. కట్ వర్క్ తోటి ఆల్ ఓవర్ వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి.